హాయ్ అండి అందరికీ, welcome to my channel Bindu Ladies Fashion Tailors. ఈరోజు వచ్చేసి మన క్లాస్లో మనము బ్లౌజ్ కటింగ్ చేసుకుందామండి. ఈ బ్లౌజ్ స్పెషల్ ఏంటంటే పెద్ద సైజ్ అనమాట. అంటే పెద్ద సైజ్ అంటే నడుం సైజ్ వచ్చేసి నలభైన్నర ఇంచులు ఉందండి ఇది. అంటే ఆల్మోస్ట్ ఇంకా పెద్ద సైజ్ అనమాట. అంతకుముందు పెద్ద సైజ్ మనం బ్లౌజ్ కట్ చేసుకున్నాము. కాకపోతే ఏంటంటే అంతకుముందు thirty six, thirty six and half, thirty seven అట్లా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి పెద్ద సైజ్ అనమాట. అంటే ఎత్తుక బ్లౌజ్ పొడుగు ఎక్కువ ఉంటుంది, నడుం సైజ్ ఎక్కువ ఉంటుంది అనమాట. నలభైన్నర ఇంచులు ఉంది మనకి. అది ఇప్పుడు ఆది బ్లౌజ్ నేను కొలిసి మీకు మెజర్మెంట్స్ నేను తీసుకు పెట్టాను, అవి మీకు చూపించి మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకేనా? రైట్. చూడండి, మనకు వచ్చేసి ఈ బ్లౌజ్ పొడుగు వచ్చేసి పదహారున్నర ఇంచులు బ్లౌజ్ పొడవు ఉందండి. పదహారున్నర ఇంచులు బ్లౌజ్ పొడవు ఉంది. షోల్డర్ వచ్చేసి నేను తీసుకుంటే పదహారు ఇంచులు ఉంది అనమాట. షోల్డర్ పదహారు ఇంచులు ఉంది. హ్యాండ్ పొడుగు నైన్ ఇంచెస్, లూజ్ వచ్చేసి పదిహేను పావు ఇంచులు ఉంది. అలా చూడండి, ఇక్కడ చంక రౌండ్ అనమాట. చూడండి, చంక రౌండ్ చాలా పెద్దగా ఉంది. చంక రౌండ్ వచ్చేసి ట్వంటీ ఇంచెస్ ఉందన్నమాట. ఓకేనా? అలాగే నడుం సైజ్ వచ్చేసి నలభైన్నర, అంటే బిగ్ సైజ్ అనమాట, చాలా పెద్ద సైజు వాళ్ళకి ఇది. తర్వాత చూడండి, neck front neck six and half ఉంది, back neck nine and half ఉంది. ఓకేనా? ఈ కొద్ది కొలతలతో మనము పెద్ద సైజ్ అనమాట. పెద్ద సైజ్ బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలి, మన చంక డౌన్ ఎంత పెట్టుకోవాలి, తర్వాత మనకి షోల్డర్ ఎంత పెట్టుకోవాలి, తర్వాత ఈ డౌన్లు నడుము ఇవన్నీ మీకు క్లియర్గా మీకు ఈ వీడియోలో నేను ఖచ్చితంగా వివరిస్తాను. మీరు మొదటిసారిగా నా ఛానల్ మీరు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ మీరు ఫాలో కండి ఫ్రెండ్స్. ఓకేనా? Let's start, మన వీడియో స్టార్ట్ చేద్దాం. చూడండి ఫ్రెండ్స్, మనం ఇప్పుడు మనం కింది వైపు కింది వైపు మనం డ్రా చేసుకుందాం హాఫ్ ఇంచు ఖర్చు కోసం. చూడండి, ఓకేనా? కింద కొట్టేసిన తర్వాత మనం పొడుగు పెట్టేద్దాం. పొడుగు వచ్చేసి మనకి పదహారున్నర ఇంచులు ఉంది. దీనికి వచ్చేసి మీటర్ బాగు పడుతుందండి. ఇది కాటన్ లైనింగ్ మనము మీటర్ బాగు పడుతుంది, మీటర్ బాగు తీసుకోవాలి. వచ్చేసి మనకి పైన హాఫ్ ఇంచ్ కలుపుకొని సెవెంటీన్ ఇస్తున్నాను, అంటే పదిహేడు ఇంచులు పెడుతున్నాను. బ్లౌజ్ పొడవు కూడా ఎక్కువ ఉందండి ఇది, పదిహేడు ఇంచులు ఇక్కడ పెట్టాను. అలాగే మనం ఎప్పటిలాగే మన సేమ్ టైం అలాగే కొంచెం దూరంలో అలాగనే పెట్టండి, పదిహేడు ఇంచులు పెట్టేయండి. చూడండి, మనకి ఈ సైజు దానికి నేను ఎంత ఇస్తున్నానంటే ఆరున్నర ఇంచులు ఇస్తున్నాను. చంక డౌన్ ఆరున్నర ఇంచులు పెట్టాను, గమనించండి. ఓకేనా? ఇప్పుడు మనం డ్రా చేద్దాం. పెద్ద సైజ్ అనేసరికల్లా మనం ఇబ్బంది పడాల్సింది ఏం లేదండి. జస్ట్ మనం కొన్ని మెజర్మెంట్స్ మనం ఫాలో అయితే సరిపోతుంది. అది ఎంత ఎట్లా అన్నది మీకు క్లియర్గా నేను చూపిస్తాను.
మెయిన్ షోల్డర్ ఉండాలి, ఆది బ్లౌజ్ కరెక్ట్ కొలుసుకోవాలి. మీకు ఆది బ్లౌజ్ ఎలా కొలాలనేది అంతమంది వీడియోస్లో పెట్టాను, మీరు అది చూడండి, అలా టైప్లో మీరు ఫాలో అయిపోండి. చూడండి, మనకి షోల్డర్ వచ్చేసి మనకి సిక్స్టీన్ ఉంది. సిక్స్టీన్ ఉంటే మనం దీంట్లో మనం మైనస్ నాలుగు ఇంచులు తీసేస్తాం. మనకి ఎంత వస్తున్నప్పుడు ట్వెల్వ్ వస్తుంది. ట్వెల్వ్ రెండో వంతు వచ్చేసి సిక్స్. ఓకేనా? అంటే ఆరు ఇంచులు షోల్డర్ పెడుతున్నాను. ఆరు ఇంచులు షోల్డరు ఎగ్జాక్ట్గా ఆరు ఇంచులు పెట్టాను. తర్వాత సేమ్ టైం ఇక్కడ ఒక పావు ఇంచు ఎక్స్ట్రా పెట్టండి, అంటే నేను ఆరు పావు పెడుతున్నాను అనమాట. ఓకేనా? తర్వాత నెక్ వచ్చేసి నేను పెద్దగా ఏం పెట్టలేదండి, నేను వచ్చేసి నెక్ వచ్చేసి రెండు పావే ఇస్తున్నా. ఎందుకంటే పెద్ద ఆవిడ కాబట్టి మనం ఏంటంటే ఎక్కువ పెడుతుంది షోల్డర్ లాంటివి పోతాయి అనమాట. చిన్న నెక్కులే కాబట్టి నేను రెండు పావు నెక్ ఇచ్చాను. మనకి బ్యాక్ నెక్ వచ్చేసి తొమ్మిదిన్నర ఉంది. ఓకేనా? బ్యాక్ నెక్ వచ్చేసి మనకి తొమ్మిదిన్నర ఇంచులు ఉంది. అయితే క్రాస్లో ఇలా పెట్టేసి ఇలా పెట్టండి, ఇక్కడికి వస్తుంది. ఓకేనా? రైట్, ఇక్కడికి వచ్చింది కదా, ఇక్కడ మనం మార్క్ చేద్దాం. ఇక్కడ నేను పావు తొక్క మూడు ఇంచులు ఇస్తున్నాను, ఎక్కువ ఇవ్వట్లేదు, జస్ట్ సరిపోతుంది. అంటే కొంతమంది పెద్దగా వేసుకుంటారు, కొంతమంది చిన్నగా వేసుకుంటారు. ఏమంటే మేము పెద్ద వయసాం కాబట్టి మనకు ఈ సైజ్ నెక్కులే సరిపోతాయి అనమాట. ఎందుకంటే ఎక్కువ కూడా పెట్టుకోవచ్చు, వాళ్ళ పర్సన్ బట్టి మనం వాళ్ళు ఇచ్చిన ఆది బ్లౌజ్ని బట్టి పెట్టేసుకోవాలి. ఇలా ఇచ్చిన తర్వాత ఈ కార్నర్లో ఒక లైన్ ఇవ్వండి. ఓకేనా? రైట్, ఇప్పుడు మనం ఈ కార్నర్లో మనం శంఖ షేప్ కోద్దాం. చూడండి, ఎగ్జాక్ట్గా మనం ఇలా క్రాస్ పెట్టేసి, మీకు అంతకుముందు కూడా చెప్తా ఉంటా కదండి నేను. చూడండి, ఇలాగా ఇక్కడ లైన్ కలుపుతూ ఇక్కడ లైన్ కలుపుతూ మీరు ఈ షేప్ ఇవ్వాల్సింది. ఇలాగా మనకి రౌండ్ కూడా చాలా ఇంపార్టెంట్, గీయటం కూడా రావాలి మనకి. ఓకేనా? రైట్, ఇక్కడ నేను రెండు ఇంకా పెట్టాను, ఇక్కడికి వచ్చేసరికి రెండు ముప్పావు ఇచ్చాను. ఓకేనా? అర్థమవుతుంది కదా. ఇక్కడ మనకి చంక ట్వంటీ ఉంది, మీకు చూపించా కదా. అయితే మనకి టెన్ టెన్ రావాలి. కొలుద్దాం. ఇక్కడ హాఫ్ ఇంచు ఖర్చు వదిలేయండి. వదిలేసిన తర్వాత ఇలా పెట్టేసి ఇలాగా ఎగ్జాక్ట్గా నేను ఎలా కొలుస్తున్నానో మీరు అలానే కొలవండి. ఓ ఇక్కడికి వచ్చింది. ఓకేనా? మనకి టెన్ ఇంచెస్ చంక రౌండ్ అనేది ఇక్కడ దాకా వచ్చింది కాబట్టి చూడండి ఇక్కడికి వచ్చింది. రైట్, మనకి ఇక్కడ ఇప్పుడు నడుము వేద్దాం. మనకి నడుము వచ్చేసి ఎంత ఉంది? నలభైన్నర.
డివైడెడ్ బై నాలుగో వంతు is equal to పది పాయింట్ వన్ వస్తుంది. ఓకేనా? రైట్. అంటే మనకి పది ఇంచులు పెట్టుకొని నాలుగో వంతు నలభైన్నర కాబట్టి ఇక్కడికి. తర్వాత బ్యాక్ డాట్స్ కోసం నేను ఎప్పటిలాగానే ఇంచు భావిస్తాను, ఇంచు భావించాను. ఖర్చు కోసం చూడండి ఇంచున్నర పెడుతున్నాను. ఓకేనా? రైట్. ఇప్పుడు ఈ నుంచి ఇక్కడికి స్ట్రైట్ లైన్ ఇద్దాం. చూడండి, ఇప్పుడు ఈ నలభైన్నర దానికి ట్వంటీ చంక రౌండ్ వచ్చింది. చూసారుగా, ఈ లైన్ స్ట్రైట్ వస్తుంది. మీకు అంతకుముందు చెప్పాను. ఇప్పుడు ఏంటంటే మన చంక రౌండ్కి ఈ నడుము దానికి మన బెల్ట్ షేప్ బెల్ట్ బ్లౌజ్కి స్ట్రైట్ రావాలి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఇలా క్రాస్ వచ్చింది అనుకోండి, ఒకవేళ చంక రౌండ్ ఎక్కువ తీసుకున్నట్టు, అంటే ఒక్కోసారి ఎక్కువ రావచ్చు, కానీ మ్యాక్సిమం అయితే ఈ స్ట్రైట్ వచ్చేలాగానే చంక రౌండ్లు ఉంటాయి. ఓకేనా? రైట్. ఇలా డ్రా చేసుకోండి స్ట్రైట్గా. తర్వాత ఖర్చు కోసం ఇలా లైన్ ఇవ్వండి. ఓకే ఫ్రెండ్స్, అర్థమైంది కదా? మార్క్ బ్యాక్ మార్క్ ఇది చూడండి. పొడుగు సెవెంటీన్ పెట్టాను. ఈ సైజు వాళ్ళకి నేను ఆరున్నర చంక్ ఇచ్చాను. షోల్డర్ ఆరు ఇంచులు ఇచ్చాను. ఓకేనా? నెక్ వచ్చేసి రెండు బావు ఇచ్చాను. క్లియర్? రైట్. కట్ చేసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, నీట్గా జాగ్రత్తగా ఇలా కట్ చేసుకోండి. రౌండ్ అనేది మనకి పర్ఫెక్ట్గా వస్తుంది కాబట్టి ఇలా జాగ్రత్తగా కట్ చేసుకోండి. ఇక్కడ ఒక క్రాస్లో ఒక పాదం అన్న తీసేయండి. నెక్స్ట్ ఇక్కడ ఒక టక్స్ పెట్టండి, ఒక టక్స్ పెట్టండి. మనకి రౌండ్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలండి. చంక రౌండ్ అనేది మనము జాగ్రత్తగా తీసుకొని ఇలా గుండ్రంగా ఉండేలాగా ఒకసారి చూసుకోండి, చెక్ చేసుకోండి. రైట్. ఓకే, ఇలాగా పర్ఫెక్ట్గా రౌండ్ ఉండాలి. పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి జాగ్రత్తగా తీసుకోండి. నేను వచ్చేసి చూడండి మరొకసారి కొలిసి మీకు చూపిస్తాను. ఇలా కొలవండి, కరెక్ట్గా పది ఇంచులు వచ్చేసింది. ఇక్కడ మనము బ్యాక్ నెక్ తర్వాత తీసేద్దాం. నెక్స్ట్ వచ్చేసి మనము హ్యాండ్స్ తీద్దాం. హ్యాండ్స్ కూడా మనం చూసుకోండి, ఎప్పట్లాగానే మనము హ్యాండ్స్ ఎగ్జాక్ట్ కింది వైపు హాఫ్ ఇంచు మనం ఇలాగా ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం కొట్టేద్దాం. తర్వాత మనకి ఎంత ఉంది, హ్యాండ్ నైన్ ఇంచెస్ ఉంది. హ్యాండ్ లూజ్ వచ్చేసి పదిహేను బాగుంది. తొమ్మిదికి మనం ఆ పైన హాఫ్ ఇంచ్ కలుపుకొని తొమ్మిదిన్నర పెడుతున్నాను. మనకి ఇక్కడ డౌన్ అనేది నేను ఇక్కడ త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ ఇస్తున్నాను, మూడున్నర ఇంచులు ఇచ్చాను. ఇక్కడ మనం లైన్ ఒక లైన్ డ్రా చేసుకొని ఇక్కడ రెండు బావు ఇచ్చాను చూడండి, గమనించండి, రెండు బావు. ఇక్కడ పది, మనకి ఎంత ఉంది ఇక్కడ పదిహేను బావు కాబట్టి ఏడున్నర పాయింట్ అనమాట. ఏడున్నర పాయింట్ మనకి రెండో వంతు. రైట్, ఇలా క్రాస్లో డ్రా చేసుకున్న హ్యాండ్కి బాగా చాలా బాగా వస్తుంది. ఇక్కడ నుంచి ఇలాగా కట్ చేసేద్దాం. ఇలాగా ఎక్స్ట్రా ఉన్న తీసేసి చేద్దాం. ఇక్కడ మనకి చేయి పెద్దది కాబట్టి మనకి జాయింట్ పెద్దగా పడుతుందండి ఇది. మనం దీనికి జాయింట్ ముక్క అనేది మనం తర్వాత పెట్టుకొని లోసంక తీసుకుందాం. చూసారా ఎంత పెద్దగా వస్తుందన్నమాట. తర్వాత పెడదాం. దీనికి వచ్చేసి మనము లైనింగ్ అనేది మీటర్న్నర తీసుకోండి, మనకి ఎగ్జాక్ట్ సరిపోతుంది. కానీ పెద్ద సైజు కాబట్టి నలభైన్నర నడుము ఉంది కాబట్టి మనకి పెద్ద సైజు వస్తుంది. ఇక్కడ మనము చూడండి క్రాస్ అనేది జాగ్రత్తగా తీసుకోవాలి. మనకి బ్లౌజ్ పొడవు కూడా మనకి పదహారున్నర ఇంచులు ఉందండి ఇది. చూడండి ఇలా క్రాస్లో రెండు పొరలు మనం అవతల పెట్టేసి ఇలా క్రాస్ పెట్టండి. ఇలాగ పర్ఫెక్ట్ క్రాస్ వస్తుంది. ఇలాగ మీరు పెట్టుకోండి. చూసారుగా మనం కింది వైపు ఇక్కడ పై వైపు ఇలాగా నీట్గా సర్దేసి బ్యాక్ ఎలా ఉందో మనం కూడా అలాగా మార్క్ చేసేసి మనం ఫ్రంట్ అనేది తీద్దాం. డ్రా చేసుకునేలాగా చూడండి ఫ్రెండ్స్, మొదటిసారిగా మీరు నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ మీరు ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. మీకు ఈ కటింగ్లో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా నాకు మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయొచ్చు, నేను మీకు అందరికి రిప్లై చేస్తాను కంపల్సరీగా. ఓకేనా? ఇతర వైపు మనము ఒక దానిపైన కరెక్ట్ పెట్టుకొని సైడ్కి ఒక ఇంచు కానీ అట్లా మనం ఎక్స్ట్రా పెట్టుకోవాలి, ఎందుకంటే ఆట వేసుకుంటాం కాబట్టి. చూడండి నేను ఇక్కడ పెద్ద బ్లౌజ్ కాబట్టి నేను రెండు పావు ఇంచు షేప్ బెల్ట్ కోసం ఇస్తున్నాను, రెండు పావు ఇంచులు ఇస్తున్నాను హైట్. మనం మామూలుగా బ్లౌజ్కి అయితే రెండు ఇంచులు ఇస్తాం కదా, నేనైతే ఇక్కడ రెండు పావు పెడుతున్నాను అనమాట.
ఇక్కడ కార్నర్లో మనము ఇలా మార్కర్తోని వీల్ మార్కర్తోని ఇలా పెట్టేసుకొని లోసంగా తీసుకోవడానికి మనకు వీలుగా ఉంటుంది. ఇంకా మీకు ఏమన్నా ఈ బ్లౌజ్లో ఇంకా మీరు ఇంకా వేరే కొలతలతో ఏమైనా మీరు బ్లౌజ్ కావాలనుకుంటే మీరు మెజర్మెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్, నేను కట్ చేసి చూపిస్తాను. మెజర్మెంట్స్ ఒకవేళ బ్లౌజ్ కొలత కరెక్ట్గా మీకు కొలతలు కావాలంటే మీరు, నేను అంతకుముందు వీడియో చేశానండి, మీరు నా నా ఛానల్ మీరు ఓపెన్ చేసి వీడియోస్లో ఉంటుంది, మీరు చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. చాలా క్లియర్గా నేను వివరించాను ఎలా ఆది కొలతలు, ఆది బ్లౌజ్ ఎలా కొలుసుకోవాలన్నది. ఓకేనా? రైట్. దీనికి వచ్చేసి చూడండి, నెక్ వచ్చేసి ఆరున్నర ఉంది మనకి, క్రాస్లో ఆరున్నర కొలుసుకొని ఇలాగా ఆరున్నర పెట్టేయండి. ఇక్కడ వచ్చేసి నేను త్రీ ఇంచెస్ ఇస్తున్నాను. పైన మనం రెండు బాగా పెట్టాను కాబట్టి నేను ఇక్కడ త్రీ ఇంచెస్ ఇస్తాను, ఎందుకంటే వీళ్ళు పెద్ద వయసు వారు కాబట్టి మనకి నెక్ అనేది ఎడల్పు ఎక్కువ వేయకూడదు. అందుకే నేను రెండు బాగా ఎడల్పు ఇచ్చాను. పైన కిందకు వచ్చేసి త్రీ ఇంచెస్ ఇచ్చాను. బ్యాక్ నెక్ కూడా మనకు తక్కువే ఉందన్నమాట. చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలండి ఇది. ఇక్కడికి వచ్చేసరికల్లా మనము మన నార్మల్ బ్లౌజులకి అయితే మనకి పావు తక్కువ నాలుగు ఇంచులు ఇస్తాం, కానీ పెద్ద సైజు కాబట్టి నేను ఇక్కడ నాలుగు ఇంచులు ఇచ్చాను. ఇక్కడ మనకి మెయిన్ డాట్ కోసం నాలుగు ఇంచులు నేను ఇలా గ్యాప్ ఇచ్చాను. ఇక్కడ నుంచి నేను ఇంచున్నర హైట్ పెట్టాను, ఎప్పట్లాగా ఇంచున్నర హైట్ ఇచ్చుకోవచ్చు, సరిపోతుంది. ఇది మాత్రం మనము ఆది బ్లౌజ్ ప్రకారం పెట్టుకోవచ్చు, లేకున్నా కానీ మనం ఒక హాఫ్ ఇంచ్ కింది పెట్టుకున్నా సరిపోతుంది. చూద్దాం ఒకసారి దీన్ని పెట్టేసి మనం చూద్దాం. ఇలా కరెక్ట్గా మనం ఇక్కడ సెంటర్ పాయింట్ చూసారుగా, ఇలా సెంటర్ పాయింట్ పెట్టేసుకొని సెంటర్లో తర్వాత కింద డాట్ ఉంది, మెయిన్ డాట్ ఇలా పట్టేసుకోండి. జాగ్రత్తగా ఇలా ఖర్చు మనం బయటకు అనేసి ఇట్లా ఇలా జాగ్రత్త పట్టుకొని ఇలా పెట్టండి. మరీ సాగదీయొద్దు, జస్ట్ అలా పట్టేసుకొని ఇలా పెట్టేయండి, సరిపోతుంది. ఓకేనా? ఇలా పెట్టి చూడండి, ఎక్కడ దాకా వస్తే అక్కడ మనం మార్క్ పెట్టేద్దాం. చూసారుగా నేను ఎప్పుడు పెడతా కదా, ఒక హాఫ్ ఇంచు సరిపోతుంది. ఒకవేళ కిందికి కావాలనుకున్న వాళ్ళకి కొంచెం ఒక ఇంచు కిందికి ఇచ్చుకున్నా సరిపోతుంది. ఇట్లా ఇలా క్రాస్ ఇచ్చుకొని ఇలా మనం మార్క్ పెట్టేసుకోవడం. ఓకేనా? రైట్.
ఇక్కడ నుంచి చూడండి ఇలా లైట్గా ఇలా క్రాస్లో ఇవ్వండి ఖర్చు కోసం. ఎందుకంటే పైన మనం గల్లా మనకి ముందు నెక్ లూజ్ రాకుండా కోసం ఫిక్స్ పెట్టాను. ఇటు సైడ్ ఏమో మనము ఒక పావు ఇంచు మనం ఖర్చు ఇచ్చాను అనమాట. అది దేనికోసం అంటే మనం హుక్స్ పెట్టుకున్నప్పుడు రెండింటి మధ్యలో గ్యాప్ రాకుండా ఉండటం కోసం అది సరిపోతుందండి. రైట్, ఇలా నీట్గా కట్ చేసేద్దాం. మనం ఇక్కడ చూడండి లోసంక తీయలేదు మనం. ఇక్కడ లోసం కోసం ఇక్కడ ఒక పావు ఇంచు ఇలాగా లోపలికి ఇలా డ్రా చేసుకోండి. లోసం కోసం హాఫ్ ఇంచు సరిపోతుంది, మరీ ఎక్కువ లోపల కట్ చేయొద్దు. ఇలాగా రైట్, చూసారుగా అంత నీట్గా మీరు కట్ చేసుకోవాలి. చూసారుగా ఇలా అయిపోయిన తర్వాత ఇక్కడ కార్నర్లో మనం డాట్ వేస్తాం కదా, ఇట్లా పెట్టండి. మనకి తెలుసు కదా మన ఫార్ములా ఇట్లాగా మనం యూజ్ చేసేటప్పుడు కరెక్ట్గా వీ షేప్ రాకుండా రౌండ్ వచ్చేలా చూసుకోవాలి. చంక అనేది ఇక్కడ ఎగ్జాక్ట్గా రౌండ్ ఉండాలన్నమాట. అప్పుడు కానీ మనకి చంకలో బొంగ ముడతలు ఏం లేకుండా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. రైట్, ఇలాగ నీట్గా పర్ఫెక్ట్గా రౌండ్ కనిపించాలి. ఇక్కడ టక్ పెట్టేద్దాం ఖర్చు కొరకు. చూడండి ఇక్కడ ఒక మెయిన్ డాట్ కోసం ఇక్కడ నేను కూడా టక్స్ పెట్టాను. ఇలా ఉంటుందండి బ్లౌజు. ఫ్రంట్ పార్ట్ అనేది మనకి రెడీ అయిపోయింది. ఇట్లా ఫ్రంట్ అయిపోయింది. మనకు వచ్చేసి బ్యాక్, ఇది మనం బ్యాక్ నెక్ తీసేద్దాం. బ్యాక్ నెక్ ఇలాగ మీరు మార్క్ పెట్టేసి చూడండి, తొమ్మిదిన్నర తీసాం కదా, ఇలాగ జాగ్రత్త పెట్టండి. రౌండ్ ఇలా గీసుకోండి, పర్ఫెక్ట్. నీట్గా కట్ చేద్దాం. లైట్గా పైన క్రాస్ చిన్నగా తీసేయండి, ఒక పాదం అన్న సరిపోతుంది. అండ్ షోల్డర్ షోల్డర్స్ ఏమైనా జారకుండా అది పర్ఫెక్ట్గా పనిచేస్తుంది అనమాట. మన క్రాస్ ఇవ్వడం వల్ల మనము ఇక్కడ షేప్ బెల్ట్ తీద్దాం. షేప్ బెల్ట్ అనేది మనం కరెక్ట్గా తీసుకోవాలండి. ఇది దానికి మనం పర్ఫెక్ట్గా ఆది బ్లౌజ్కి ఎంత ఉందో అలాగే తీసుకోవచ్చు. లేదంటే నార్మల్ బేసిక్ మీకు షేప్ బెల్ట్ కూడా మీకు అంతకుముందు వీడియోస్ చెప్పాను ఎంత హైట్ పెట్టుకోవాలనేది. మనం చూసారా, మనం బ్యాక్ ఉంది కదా, నడుము ఉంది కదా, నడుముతో మనం బేస్ చేసుకొని ఇలా మనం షేప్ బెల్ట్ తీసుకేసుకోవచ్చు. చూడండి ఇక్కడ నేను మూడున్నర ఇచ్చాను హైటు, ఇక్కడ మూడు ఇంచులు ఇస్తున్నాను.
ఇలా తీసేసుకోవడమే, చాలా బాగా వస్తుంది. మనం కొద్ది గొప్ప ఏమన్నా క్రాస్ లైన్ ఉంటే మనం నెక్స్ట్ తర్వాతకి కుట్టేటప్పుడు సెట్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా షేప్ బెల్ట్ ఇలా కట్ చేసుకోండి. ఓకేనా, ఈ ముక్కని తర్వాత మనకు జాయింట్ పెట్టుకోవచ్చు. చాలా టఫ్ ఉంటుంది మనకు లైనింగ్ అనేది, మనకు మీటర్ అయితే అసలు సరిపోదు. ఖచ్చితంగా మీరు పర్సన్ని మీరు మీటర్న్నర కానీ మీటర్ బాగా కానీ తీసుకోమని చెప్పండి. అప్పుడు మనం లైనింగ్ పెద్దగా ఉంటే మనం చూసుకున్న బ్లౌజ్ కూడా వచ్చేసి శారీ బ్లౌజ్లో రాదండి, ఇది మనం విడిగా తీసుకున్న మీటర్ ముక్కలలో వస్తుంది. Okay, thank you for watching.